ఇంకా దేవాకైతే బాలరాజు అలాగే మహి నువ్వు కోరుకున్న విధంగానే ఈ పెళ్ళి అంతా చేసే చేసే నేను వెళ్తాను ఇక్కడి నుంచి అని చెప్పని అంటాడు. చూసావా బాలరాజు, నిన్ను ఎలా ఇరికిచ్చానో, ఇప్పుడు రెండు రోజులు నువ్వు సాక్ష్యాలు తెచ్చేది లేదు, ఆ తర్వాత నువ్వు ఏకంగా నువ్వు జైలుకి వెళ్ళాలి. అప్పుడు నీ కూతురు కా చిన్ని పరిస్థితి కావేరి పరిస్థితి ఏంటో ఆలోచించావంటే ఆలోచించా, నేను వాళ్ళ గురించి కాదు నీ గురించి ఆలోచిస్తున్నాను. మొత్తం సాక్ష్యాలు ఇప్పుడు నేను మొత్తం ఎతికి తెచ్చి పార్వతిని చంపింది అలాగే సత్యం బాంబిని చంపింది నువ్వే నేను చెప్పని మొత్తం సాక్ష్యాలు బయట పెట్టి నిన్ను అత్తారింటి పంపిస్తానని చెప్పని వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్తాడు. ఈ లోపల ఇంకా మహి అయితే ఎక్కడ ఎట్లా అయినా ఇంక సాక్ష్యాలు తేకుండా బాలరాజుని ఆపాలని చెప్పని మహికి అయితే చెప్పి, మీ అంకులు రెండు రోజులు పెళ్ళి అయ్యేంత వరకు ఉంటానని చెప్పాడు కదా మహి, కానీ ఇప్పుడు వెళ్తున్నాడు అని చెప్పని అంటాడు. ఇంకా మహి అయితే అంకుల్ మీరు మాట తప్పుతున్నారు అంటే నన్ను చిన్నపిల్లని చేసి మీరు వెళ్తున్నారా అని చెప్పని అంటారు. ఇంకా ఫా పెళ్ళికైతే ఇంకంతా స్టార్ట్ అయిపోయిన తర్వాత మెహందీ కోసం అయితే చిన్ని అయితే వెళ్తుంది. ఇంకా అవి తీసుకొని వస్తూ ఉంటే నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు నాగవల్లి మీ అని చెప్పని అందరు పొగుడుతూ ఉంటారు. ఈ లోపలైతే ఇంకా మెహందీలు అయితే ఇంకా నాగవల్లికి తగిలి పసుపు నీళ్ళన్నీ నాగవల్లి మీద పడిపోయి అదంతా డ్రెస్ నాశనం చేస్తుందని చెప్పని ఇంకా నాగవల్లి అయితే చిన్నిని కొట్టబోతూ ఉంటే ఇంకా కావేరి అయితే వచ్చి అడ్డుపడుతుంది. నా స్టూడెంట్ నా కళ్ళ ముందే నా స్టూడెంట్ని కొడుతూ ఉంటే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా అంటే అప్పుడు ఇంకా తను చిన్నపిల్లే కదా నాగవల్లి వదిలేసిండంటే మీరు చెప్పారు కాబట్టి వదులుతున్నాను అని చెప్పని అంటుంది. ఇంకా వాళ్ళైతే వెళ్ళిన తర్వాత నాగవల్లికి అయితే నువ్వు ఏంటి మా బావని నువ్వు ఈ కర్మకి నీ ఎవరు బాధ్యులు, నువ్వు పెళ్లి చేసుకుంటుంటే నీ కర్మ నువ్వే, మేము మంచిగా చెప్తూనే ఉన్నాం అని చెప్పనని ఇంకా కావేరి అయితే అంటుంది. ఏంది మీరు చెప్పే మంచి, మా బావని మా బావ ఎంత మంచివాడో నాకు తెలుసు, అయినా మీరు చెప్పే మాటలని నేను వింటాను అనుకుంటున్నారా? వింటే విను, వినకపోతే పో, అది నీ కర్మ, వాడితో పాటు నువ్వు జైలుకి వెళ్తావు అంతే కదా అని కావేరి అంటే, ఇంకా అవును నీ మీద మా అక్కని చంపినందుకు నాకెంత పగుందో అంతగా రెట్టింపు పగ మా బావదుంది, అలాగే మా ఇద్దరు పగలు ఎక్కువైన ఎక్కువయింది అంటే నువ్వు నీ భర్త నీ కూతురు ముగ్గురు ఎక్కడ కలిసిపోతారు చూడండి అని చెప్పాను అనేటప్పటికీ ఇంకిద్దరి మధ్య వాగ్ వాగ్వాదం అయితే దిగుతుంది. అప్పుడు ఇంకా చిన్ని కావేరి కూడా అయితే ఏ ఒక్కరు కూడా తొనక్కుంటా నా కూతురు జోలుకు కానీ వచ్చావు అంటే నిన్ను పో పాత్ర వేస్తానని చెప్పని కావేరి కూడా అంటుంది. ఏంటే నువ్వు రెచ్చిపోతున్నావు, ఆ బాలాగాన్ని చూసుకొనా ఇంక రెండు రోజుల్లో వాడు వెళ్ళిపోతాడు, అప్పుడు నీ పరిస్థితి ఏంటి అంటే మేము మేము మంచి కోసం పోరాడుతున్నాము, మీలాగా మంచిగా కాదు, మంచి ఎప్పుడు గెలుస్తుంది అని చెప్పనని అంటే ఏ ఎలా గెలుస్తుందో నేను చూస్తాను, నీ ఎంత చూస్తాను చెప్పనంటే మాటకు మాట ఇంకా చేతుల దాకైతే వస్తుంది. నువ్వు ఏం చేస్తావో చేసుకో, అయినా ఇప్పుడు నా భర్త జోలికి నా జోలికి నా కూతురు జోలికి వస్తే ఊరుకుంటానని అనుకోకు, ఎందుకంటే తప్పు చేసేది మీరు మేం కాదు అని చెప్పని కావేరి కూడా అంటుంది. అయినా రెండు రోజులు నా భర్త వెళ్ళిపోతాడు అంటున్నావు కదా, ఆ రెండు రోజుల్లోనే నీకు తెలుస్తుంది ఎవరు జైలుకి వెళ్తారో ఎవరు ఇక్కడ ఉంటారు, అప్పటిదాకా కాస్త వెయిట్ చేయమ్మా అని చెప్పని కావేరి అంటుంది.